Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా విశాలాక్షి మూట తీసుకొని వస్తుంది. ఇంకా అందులో చింతామణి ఉందని చెప్తుంది. ఇంకా తిలోత్తమని ఏదో అబద్ధం చెప్తుంది, మీ అమ్మ ఏదో దాస్తుందని అంటే ఇంకా తిలోత్తమ నేను సర్పదీవి నుంచి హారం ఒకటే తెచ్చాను, ఇంకా ఏమీ తీసుకురాలేదని చెప్తుంది. ఇంకా సరే అబద్ధం చెప్తే నీ ఊపిరి ఆగిపోతుందని చెప్పి ఇంకా విశాలాక్షి అంటుంది. ఇక డమ్మక్కేమో మూట విప్పుతుంది. ఇంకా అందులో చింతామణి ఉంటుంది. ఇంకా ఇదే చింతామణి అని చెప్పి ఇంకా డమ్మక్క అందరికీ చెప్తుంది. ఇంకా విశాలాక్షి చింతామణిని పట్టుకొని అబద్ధం చెప్తే వాళ్ళ ఊపిరి ఆగిపోయి తలకే కిందకేసి కొట్టుకుంటారని చెప్తుంది. ఇంకా తిలోత్తమ మీ మరీ అంత పిచ్చోల్లా కనిపిస్తున్నామా అని అంటుంది. ఇంకా పావనమూర్తి అయితే ఈ చింతామణి ఒక్కసారి టెస్ట్ చేద్దాం అక్కాయ్, మీరు సర్పదీవి నుంచి ఆహారం తప్పితే ఇంకేమీ తీసుకురాలేదు అని చెప్పండి, అది అబద్ధమైతే అప్పుడు మీకే అర్థమవుతుందని చెప్పి అంటాడు. ఇంకా సుమన విశాలాక్షి గారడీ కోసం ఇదంతా చేస్తుంది, గారడీ చేసి 4 రూపాయలు సంపాదించాలని, ఇంట్లోకి రాకూడదు వీధుల్లోకి వెళ్ళాలి అని చెప్పి సుమన అంటుంది. ఇంకా డమ్మక్క అమ్మలేని ఇల్లు ఎక్కడ ఉంటుంది అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సుమన అత్తే రాయిని చూసి ఆ సంగతి ఏంటో తేల్చండి అని చెప్పి సుమన అంటూ ఉంటుంది. ఇంకా తిలోత్తమ ఈ రాయికి అంత సీన్ ఉందో లేదో నేను చూపిస్తాను మీకు అందరికీ అని అంటుంది. ఇంకా విశాలాక్షి ఆగు, ఆలోచించకుండా ఏ పని చేయకు తిలోత్తమ, నీ కుడి చేతితో చింతామణిని తాకకూడదు అని చెప్పి అంటే ఇంకా అప్పుడు తిలోత్తమ నిజమే, కుడి చేతితో తాకితే చేయి మణికట్టు వరకు విరిగిపోయేలా ఉంది అని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమ ఎడమ చేతితో చింతామణిని తాకి సర్పదీవిలో నేను దొంగతనం చేయలేదు, నేను హారం ఒకటే తీసుకువచ్చానని చెప్పి అంటుంది. ఇంకా రాయి గిరగిరా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అది చూసి ఇంకా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇంకా తిలోత్తమ గొంతు పట్టుకొని తల తిరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా నొప్పితో చింతామణి తల కొట్టుకోవాలనుకునేటట్టు విశాలాక్షి రాయి మీద కాలు పెడుతుంది. ఇంకా అప్పుడు తిలోత్తమ విశాలాక్షి పెడుతుంది. దాంతో ఇంకా తిలోత్తమ విశాలాక్షి కాలు మీద తిలోత్తమ తలతో కొట్టుకుంటూ ఉంటుంది. ఇంకా తిలోత్తమ పక్కకు పడిపోతుంది. తిలోత్తమ నడుము పట్టేస్తుంది, నొప్పి నొప్పి అని అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు విశాలాక్షి డమ్మక్క చింతామణి మూట కట్టు అని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమ నొప్పి నొప్పి అని అంటూ ఉంటుంది. వల్లభ మందు తీసుకొని వస్తాడు. వల్లభ కంగారుతో మాట్లాడి మందు రాయడు. ఇంకా తిలోత్తమ కొడుకుని తిడుతూ ఉంటుంది. ఇక స్ప్రే తీసుకొని వస్తాడు. తిలోత్తమ కొట్టుకుంటుంది. ఇంకా విశాలాక్షి మనకు తెలియని పవర్ ఉందని తిలోత్తమ అంటుంది. ఇంకా సర్పదీవి నుంచి కొట్టేసిన హారం గిఫ్ట్ ఇచ్చిందని తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకా తిలోత్తమ అమ్మ ఇంకేం తీసుకొచ్చి ఉంటుంది అక్కడి నుంచి అని చెప్పి మనం తెలుసుకోవాలని అంటూ ఉంటాడు. ఇంకా నయని చెప్పేలా ఉంటే తనే చెప్తుంది కదా బాబుగారు అని చెప్పి అంటుంది. ఇంకా హాస్ని నిజమే, వాటికి ఎక్కడో దాచేసి ఉంటుంది అని చెప్పి అంటుంది. ఇంకా నయని, అక్క నా అనుమానం ఏంటి అంటే తిలోత్తమ అత్తయ్యకు 10 రోజుల్లో అంత అదృష్టం రావడానికి సర్పదీవిలో దొంగతనం చేసినవే కారణం అనుకుంటా అని చెప్పి అంటుంది. ఇంకా హాసిని, వాటికి కూడా ఏదో శక్తి ఉండవచ్చు, అత్తయ్య కుడి చేయి కాలడానికి ఆవిడ ఎత్తుకు వచ్చిన వస్తువులకి ఏదో సంబంధం ఉంది అని చెప్పి అంటుంది. ఇంకా విశాల్, నా డౌట్ కూడా అదే, ఏంటో తెలుసుకోవాలని చెప్పి అంటాడు. ఇంకా విశాలాక్షి చింతామణికి పూజ చేస్తుంటే డమ్మక్క విశాలాక్షికి పూజ చేస్తుంది. Thank you for watching. Please subscribe my channel.